ఓకే రైట్. ఇక ఆంధ్రజ్యోతి తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది ఈరోజు చూద్దాం. ఇక ముప్పై ఒకటి వేల ఐదు వందల ముప్పై రెండు కోట్లు రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు, ముప్పై వేల ఐదు వందల డెబ్బై ఏడు వందల యాభై కొత్త ఉద్యోగాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన విజయవంతం. అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో డ్రైవర్ డ్రైవర్లెస్ కారులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్టు ఒక ఇక్కడ ఫోటో అనేది ఇవ్వడం అనేది జరిగింది. అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో రహిత కారులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక కారు ఫోటో కూడా ఇచ్చారు. ఫ్యూచర్ సిటీకి పారిశ్రామికవేత్త మద్దతు లభించింది వెల్లడి. దక్షిణ కొరియా బయలుదేరిన సీఎం అమెరికా శ్రీ అమెరికాకు శ్రీకొత్త తెలంగాణ పరిచయం చేశాం. పెట్టుబడులు వెల్లువతో వ్యాపార వ్యాపార ఉద్యోగ అవకాశాలు అంటూ శ్రీధర్ బాబు అన్నట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైదరాబాద్ ఆగస్టు రాష్ట్రానికి పెట్టుబడులు సాధన లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో బృందం చేపట్టిన విదేశీ పర్యటన విదే విజయవంతంగా సాగుతుంది. పది రోజుల ప్రణాళిక పది రోజుల ప్రణాళిక ప్ర పది రోజుల ప్రణాళిక చేపట్టిన వివిధ విదేశీ పర్యటన విజయవంతంగా సాగుతుంది. పది రోజు పది రోజుల క్రితమే భాగంగా ఏడు రోజుల పాటు అమెరికా అమెరికాతో పాటు అమెరికాలోని వివిధ రాష్ట్రాల్లో పర్యటించి ముఖ్యమంత్రి ఆదివా ఆదివారం దక్షిణ కొరియా పయనమయ్యారు. తెలంగాణ పెట్టుబడులకు వివిధ రంగాలకు ప్రపంచవ్యాప్తంగా పేరొందిన భారీ అమెరికా కంపెనీలు ముందుకొచ్చాయి. పంతొమ్మిది అంతర్జాతీయ సంస్థలు రాష్ట్ర ప్రభుత్వం కలిసి పనిచేసేందుకు అంగీకారం తెలిపాయి. రూపాయలు ముప్పై ఒకటి వేల ఐదు వందల ముప్పై రెండు కోట్లు పైన పెట్టుబడులకు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. తద్వారా ముప్పై వేల ఏడు వందల యాభై ఉద్యోగాలు రానున్నాయి. అమెరికా వేదికగా సీఎం రేవంత్ తెలంగాణ ఫ్యూచర్ స్టేట్గా ప్రకటించడం, హైదరాబాద్లోని నగరంలో అభివృద్ధి తమ ప్రభుత్వం ఎంచుకున్న విధి వివిధ ప్రాజెక్టులను వివరించడంపై మంచి ఒప్పందం లభించింది. కాగా అమెరికా పర్యటనపై ముఖ్యమంత్రి రేవంత్ సం సంతృప్తిగా వ్యక్తం చేశారు. ప్రపంచ పేరొంది కంపెనీలో సంప్రదాయాలు సంప్రదింపులు చర్చలు తెలంగాణ ప్రభుత్వం సరికొత్త భాగస్వామ్య నాంది పలికినుంది. Skill university artificial intelligence city నుంచి ఫ్యూచర్ సిటీ నిర్మించేందుకు తాను సర్కారు ఎంచుకున్న ప్రణాళికలకు అమెరికా పారిశ్రామికవేత్తల నుంచి భారీ మద్దతు లభించిందని పేర్కొన్నట్టు తెలంగాణ యొక్క హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తుంది. ఇక హైదరాబాద్లోని అమెజాన్ నాలుగవ డేటా సెంటర్ పెట్టుబడులకు మరింత విస్తరిస్తాం. మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుతో చర్చల అనంతరం సంస్థ వెల్లడి. తెలంగాణ సర్కార్ డిజిటల్ లక్ష్యాల సాధన సహకరిస్తాం. మా సంస్థల వృద్ధి వ్యూహంతో హైదరాబాద్ విడదీయ విడదీయలేని భాగం అమెజాన్ ఉపాధ్యక్షుడు కేరీ పర్సన్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం.
ఇక జేపీసీ ఏర్పాటు చేయాలి, నిగ్గు తేల్చాలి. జేపీ సెబీ చైర్పర్సన్పై హిండెన్బర్గ్ ఆరోపణల మీద దర్యాప్తు జరపాలి, మాధవి రాజీనామా చేయాలి విపక్షాలు. ఇక సుప్రీం సుమోటోగా స్వీకరించాలి ఖర్గే, సెబీ విశ్వనీయ విశ్వసనీయతకు భంగం రాహుల్ అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక తక్షణం దర్యాప్తు జరపాలి ఏచూరి. ఇక ఆర్థిక వ్యవస్థ హైజాక్, ఆర్జేడీ ఇదంతా విదేశీ కుట్ర, విపక్షాల వారికి సహకరిస్తున్నాయి అన్నట్టు బీజేపీ ఇక్కడ చెప్తుంది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక చే సెబీ చైర్పర్సన్ మాధవి బుచ్, ఆమె భర్త ధావన్ బుచ్ విదేశాల్లో ఉన్న అదానీ కంపెనీలో వాటాను ఉన్నాయంటూ అమెరికా షార్ట్ సెల్లింగ్ సంస్థ హిండెన్బర్గ్ తాజా చేసిన ఆరోపణలపై దర్యాప్తునకు సంయుక్త పార్లమెంటు కమిటీ జేపీసీ ఏర్పాటు చేయాలని విపక్షాలు ముక్తకం ముక్తకంరంతో డిమాండ్ చేశాయి. స్వయం స్వయంగా తన మీదే ఆరోపణలు వచ్చినందుకు మాధవి సెబీ చైర్పర్సన్ పదవి నుంచి వైదొలగాలని పేర్కొన్నట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఆరోపణలు పచ్చి అబద్ధాలు, మా ఆర్థిక వ్యవహారాలను తెరిచిన పుస్తకం, ఆదానీ గ్రూప్ పెట్టుబడులు లేవు అన్నట్టు సెబీ చైర్పర్సన్ అన్నట్టు ఇక ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక తుంగభద్ర డ్యామ్ గేటు కుట్టుకుపో కొట్టుకుపోయింది. డ్యాంలో పంతొమ్మిది పంతొమ్మిదిలో గేటు ఎత్తు ఎత్తుతుండగా తెగిన చైన్ లింక్, వరద గేట్లు గల్లంతు, ఎప్పటికప్పుడు మరమ్మతం కష్టం. నీటి నిల్వ నలభై టీఎంసీలకు తగ్గితే కొత్త గేటు అమర్చే ఛాన్స్. దిగువకు అరవై ఐదు టీఎంసీలు ఇప్పటికే నిండుగా శ్రీశైలం, సాగర్ పులిచింతల ప్రకారం ప్రకాశం కూడా వచ్చే నీరు సముద్రంలోకి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సాగర్ క్రస్ట్ గేట్లు ఇంద్రమేనా భద్రమేనా, తుంగభద్ర ఘటనలో అవమానాలు, రెండేళ్ల కిందట మొరాయించిన ఒకటో నంబర్ గేటు, వరద వరదలెప్పుడో మరమ్మతులు మామూలుగా రోజుల్లోనే నిర్లక్ష్యం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక వసతి గృహం హింస, అద్దె భవనాలు అధ్వానంగా సౌకర్యాలు, కలుషిత ఆహారంతో పదే పదే అస్వస్థతకు గురవుతున్న విద్యార్థులు, ప్రాంగణాలు పచ్చి ముక్కలు, పాము కాట్లతో పిల్లల మృతి, దోమలు బెడదతో జ్వరాలు, ఎలు ఎలుకలు కొరికి అస్వస్థత. ఇక గురుకుల గదులు తరగతులు అక్కడే పడక పడకలు కూడా కార్ప కార్పెట్లు చెద్దర్లు లేవు. మూడు మూడు జతల దుస్తులు ఇవ్వలేం. శాశ్వత భవనాలు వస్తేనే సమస్యలు పరిష్కారం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కలుషిత ఆహారం విద్యార్థులకు అస్వస్థత, పాము కాటుకు విద్యార్థి మృతి, డెంగీ జ్వరాలతో విద్యార్థి దుర్మరణం ఇటీవల కాలంలో పెరిగిన కథనాలు ఇవి. మరి ముఖ్యంగా గురుకులు వసతి గృహాలు విద్యార్థులు ఎక్కువగా ప్రభావితమవుతున్నారు. ఈ ఈ నేపథ్యంలో ఆంధ్రజ్యోతి గురుకులకు జిట్ పెట్టింది. అక్కడ పరిస్థితిని గమనించి వివరాలు ఇవి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తాం. ఇది దారుణము. ఇలాంటివి గవర్నమెంట్ అనేది దీనికి బాధ్యత అనేది వహించాల్సి ఉంటుంది. ఇంకా మూడు జిల్లాలో నాలుగు వేల రెండు వందల ఎకరాలు గ్రీన్ఫీల్డ్ ఫార్మా క్లస్టర్ను మెదక్, నల్గొండ, సంగారెడ్డి జిల్లాలో భూసేకరణ, ఇప్పటికే భూముల గుర్తింపు పూర్తి, ఏడాదిలోపు సేకరణ ప్రభుత్వం ప్రణాళిక. ముచ్చర్లలో పదిహేను ఎకరాల్లో మరో క్లస్టర్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం.
ఇక గ్రీన్ఫీల్డ్ ఫార్మా క్లస్టర్ ఏర్పాటు ప్రక్రియను సాధ్యమైనంత త్వరగా ప్రారంభించి భూసేకరణ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుత విదేశీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం అంతర్జాతీయ ఫార్మా కంపెనీలు చర్చలు జరిపి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆహ్వానిస్తుంది. రాష్ట్రంలో తొమ్మిది జిల్లాల్లో ప్రభుత్వం ప్రతిపాదించిన పది ఫార్మా క్లస్టర్లు అంతర్జాతీయ విమానాశ్రయానికి అరవై కిలోమీటర్ల లోపు ఉన్నాయని పెట్టుబడులకు తెలంగాణ అత్యంత అనుకూలమని చెబుతుంది. ప్రభుత్వ ప్రతిపాది ప్రతిపాదనలకు ఆయా కంపెనీలు కూడా సానుకూలంగా స్పందిస్తున్నాయి. దాంతో సాధ్యమైనంత త్వరగా భూసేకరణ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే వికారాబాద్ జిల్లాలో భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేశారు. మెదక్, నల్గొండ, సంగారెడ్డి జిల్లాలో కలిపి మొత్తం నాలుగు వేల రెండు వందల మూడు ఎకరాల భూసేకరణ ప్రక్రియ కూడా త్వరలో పూర్తి కానుంది. మొత్తం పది క్లస్టర్లో భూసేకరణ ప్రక్రియ ఏడాదిలో పూర్తి అయ్యే అవకాశం ఉన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఐదేళ్లలో ముప్పై లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఎస్ ఎస్ఎల్బిసి the దిండి ఎత్తిపోతల లక్ష్యం, సీతారామతో ఖమ్మం సస్యశ్యామలం, పదిహేనవ సీఎం రేవంత్ చేత ప్రాజెక్టు ప్రారంభం, సీతారామ ట్రయల్ రన్ ప్రారంభం అన్నట్టు ఇక్కడ ఒక హెల్త్ హెడ్ హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. రైలు పట్టాలపై ఘోరం, రైలు ఢీకొని ఇద్దరు కూతుర్లతో సహా రైల్వే ట్రాక్ మ్యాన్ మృతి, భర్త కన్నా భర్త కన్నబిడ్డలపై కళ్ళ ముందే కోల్పోయిన భార్య, మేడ్చల్లోని గౌడ్పల్లి గౌడవెల్లి రైల్వే స్టేషన్లో దుర్ఘటన అన్నట్టు ఒక హెడ్లైన్ మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక ఇక జర్వ స్వైర విహారం, రాష్ట్ర విభజిస్తున్న విష జ్వరాలు, డెంగీ, మలేరియా ఏజెన్సీ జిల్లాలో ఇక్కడ ఇంటికి ఒక ఒకరిద్దరు బాధితులు, మూడు వేలకు దగ్గ దగ్గరలో డెంగీ కేసులు, ఆరు వేల ఐదు వందలు టైఫాయిడ్ కేసులు, దోమలు బెడద తీవ్రం, ఫ్యాగింగ్ లేనే లేదు, ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో పోటెత్తున్న రోగులు, పడకలు దొరకని సై దైన్యం, ఇళ్ల వద్దే చికిత్స, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ముందులుగా కరువు, ఆసిఫాబాద్ జిల్లా జ్వరంతో ఇద్దరు మృతి, ఇబ్రాహీంపట్నంలో ఎనిమిది నెలల శిశువు కూడా వైద్య నిర్లక్ష్యంతోనే కుటుంబ సభ్యులు. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఈ వర్షాకాలం కదా, కొంచెం జాగ్రత్త జాగ్రత్త అనేది ఉండాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా దానికి తగినట్టుగా చర్యలు అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడంటే ఫాగింగ్ కానీ, హాస్పిటల్ ఇక పిహెచ్ పిహెచ్సిస్ ఉంటాయి కదా, అక్కడ ఇక అవసరాన్ని బట్టి మందులు కానీ, సిరంజన్లు కానీ ఇలాంటివి, సెలైన్లు కానీ ఇలాంటివి పెట్టాల్సిన అవసరం అనేది బాధ్యత అనేది ఉంది. సో గవర్నమెంట్ అనేది దీనికి స్పందించాలి. తగిన చర్యలు, జిహెచ్ఎంసీ కూడా తగిన చర్యలు, శుభ్రత గురించి పాటించాల్సిన తగిన చర్యలను తీసుకున్నట్టు ఇది ఒక హెడ్లైన్స్ అనేది మనం ఆంధ్రజ్యోతిలో చూసినాం. Thank you thank you so much.